Proddatur నియోజకవర్గానికి సంబంధించి సిఎం సహాయ నిధి నుంచి 27 కుటుంబాలకు 34,36,000 రూపాయల ఆర్థిక సహాయం ఈరోజు అందించారు. గత 5 సంవత్సరాలుగా కొన్ని కోట్ల రూపాయలు proddatur నియోజకవర్గంలోని పేద మధ్యతరగతి వర్గాల వారికి సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించి వివిధ సందర్భాల్లో వారు పెట్టిన డబ్బులను 60%, 70%, 80%, 100% కూడా కొన్ని సందర్భాల్లో ఇస్తా వస్తున్నాం. ఒక proddatur నియోజకవర్గానికి కొన్ని కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ కాకుండా, అంటే ఏంటి ఆరోగ్యశ్రీ కాకుండా అంటే మీకు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాము, 3555 జబ్బులకు 25 లక్షల రూపాయల వరకు సంవత్సరానికి ఒక్కసారి అది ఉపయోగపడుతుంది. సంవత్సరం అయిన తర్వాత 25 లక్షలు ఖర్చు అయిపోయింటే మళ్ళీ 25 లక్షల కార్డు ఇస్తాం, ఆరోగ్యశ్రీ కార్డు. ఒకవేళ ఈ 355 జబ్బులు 3555 జబ్బులు కాకుండా వేరే జబ్బు ఏదైనా మీకు వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు మీకు ఉపయోగపడదు. అప్పుడు మీ సొంత డబ్బులు పెట్టి మీరు ఖర్చు చేసి మీ ఆరోగ్యాన్ని, మీ ప్రాణాన్ని మీరు సంరక్షించుకున్న తర్వాత డాక్టర్ దగ్గర నుంచి ఆ ఒరిజినల్ బిల్లులు తీసుకొచ్చి మీరు ఆధార్ కార్డు ఎమ్మెల్యే గారికి ఇస్తే, ఎమ్మెల్యే గారి యొక్క లెటర్ మీద సీఎం గారికి అప్లై చేస్తే మీకు అయిన ఖర్చులో నుంచి ఆ సందర్భాన్ని బట్టి డాక్టర్ల యొక్క ధృవీకరణ చేత 60, 70, 80% వరకు డబ్బులు వస్తాయి. అట్లా కొన్ని కోట్ల రూపాయలు ఒక proddatur నియోజకవర్గానికి సంబంధించి సీఎం సహాయ నిధి నుంచి మేము ఇప్పించడం జరిగింది కొన్ని వందల కుటుంబాలకు. ఈరోజు కూడా ఆ నేపథ్యంలోనే 27 కుటుంబాలకు 36,36,000 రూపాయలు, 34,36,000 ఇప్పించినాం ఈరోజు. ఇది పరిస్థితి. ఇందులో 10 లక్షల రూపాయలు ఒకే ఫ్యామిలీకి వచ్చింది. ఒకే ఫ్యామిలీకి, ఆమె గోపవరం పంచాయతీ శ్రీనివాసపురంలో ఉంటుంది. తన పుట్టిన ఒక నెల పాపకు ఆపరేషన్ చేయాల్సి వచ్చింది, పేగులు కట్ చేయాల్సిన పరిస్థితి, ప్రాణాపాయ పరిస్థితి, బ్రతుకుతుందో బ్రతకదో అని చెప్పినారు. రెయిన్బో చెన్నైలో చేసినారు. తిరిగి అదే పాపకే మళ్ళీ 5 మంత్స్ తర్వాత రెండో ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. అటు రెండో ఆపరేషన్ సంబంధించి దానికి సంబంధించి మమ్మల్ని కలిస్తే ఆ పాప మేము అప్లై చేస్తే 10 లక్షలు వచ్చింది. ఆ పాప ఎంతో సంతోషపడుతున్నారు. ఒక అబ్బాయి శ్రీనివాస నగర్లో అయితే యాక్సిడెంట్లో కాలు పోయింది, ముస్లిం అబ్బాయి, 2 లక్షల రూపాయలు. వర్షానిపల్లి పాప మా వాలంటరీ 4 నెలల కింద భర్త చనిపోయినాడు, చిన్న పిల్ల 20 ఏళ్ళు ఉంటుంది, ఒక 3 లక్షలు ఖర్చు అయింది. వాళ్ళ భర్త చనిపోతూ 3 లక్షలు ఖర్చు పెట్టాడు, 2,30,000 ఇప్పించాడు. ఇట్లా పేద కుటుంబాలకు, మధ్యతరగతి కుటుంబాలకు 60,000, 70,000, 80,000, 1,00,000, 2 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు కూడా ఈ ఆర్థిక సహాయం అందడం వలన ఆ పేద కుటుంబాలు అప్పుల పాలు కాకుండా ముందు కొద్దిగా గొప్ప అప్పులు చేసుకునే కట్టుకునేదానికి కానీ వాళ్ళ అవసరాలు తీర్చుకునేదానికి కానీ డబ్బు పెద్దగా ఉపయోగపడుతుంది. సీఎం గారి సహాయాన్ని నుంచి అందే ప్రతి రూపాయి పేద మధ్యతరగతి కుటుంబాల యొక్క అవసరాలకు తప్పనిసరిగా సంజీవిని. అక్కడ వైద్యానికి డాక్టర్ సంజీవిని అయితే ఇక్కడ ఆర్థిక ఖర్చులకు జగన్మోహన్ రెడ్డి గారు సంజీవిని లాగానే పనిచేస్తారు.
నా పేరు చెప్పాలా అండి? నాకు పిల్లలు ప్రీటర్మ్ డెలివరీ, ఇద్దరు ట్విన్స్.
పాపకు వచ్చి ప్రాబ్లం ఉంది, కొలాస్టమీ ప్రాబ్లం వల్ల 2 సర్జరీస్ అయినాయి. సో 10 లక్షలు మేము సీఎం రిలీఫ్ ఫండ్ కి అప్లై చేసినాము. దానికి మాకు సహాయంగా 10 లక్షల అమౌంట్ సీఎం గారి ద్వారా రాచమల్లు సార్ సహాయంతో మాకు వచ్చినందుకు మాకు చాలా సంతోషం.
ఏ హాస్పిటల్ చేశాము?
మేము చెన్నై రెయిన్బో హాస్పిటల్లో పాపకు 2 టైమ్స్ సర్జరీ చేసినాం.
పాప వయసు?
పాప వయసు 3 నెలలప్పుడు పాపకు సర్జరీ అయింది. ఇప్పుడు 9 నెలల వయసు పాప.
ఎన్ని సర్జరీ చేశారమ్మా?
2 సర్జరీలు అయినాయి.
మీరు ఉండేది ఎక్కడ?
మేము ఇక్కడ proddaturలో గోపవరం పంచాయతీ, గోపవరం పంచాయతీ, శ్రీనివాసపురం.
గోపురం పంచాయతీ, శ్రీనివాసపురం. భర్త ఏం చేస్తారు తల్లి?
మీరు ఎవరి ద్వారా అప్రోచ్ అయ్యారు?
మా భర్త సైట్ లో వ్యాపారం కాదు సార్, వేంపల్లి దగ్గర సైట్ ఉంది, కంకర తయారు చేసి దాంట్లో చేస్తాడు, పని చేస్తాడు.
రియల్ ఎస్టేట్ వ్యాపారం.
మిషన్లో పనిచేస్తారు.
కంకర తయారు చేసే దాంట్లో కర్సర్ దాంట్లో పని చేస్తాడు సార్.
మీరు ఎవరి ద్వారా అప్రోచ్ అయ్యారమ్మా? అప్లై చేస్తారు.
ఎవరి ద్వారా వచ్చినారు?
మేము వచ్చేసి వెంగరాయపల్లి ప్రెసిడెంట్ రేణుకమ్మ ఉంది కదా, ఆమె తరపున వాళ్ళ కొడుకు తరపున వచ్చి మేము.